నెల్లూరు తెలుగుదేశంలో బీసీలకు టికెట్ గల్లంతే, రెండు స్థానాలతో వైసిపి జోరు. నెల్లూరు పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీ తరఫున బీసీలకు అవకాశం కల్పించే దాఖలాలు ఏమాత్రం కనబడడం లేదు. తెలుగుదేశం పార్టీకి బీసీలే అండా అని ఆ నేతలు ప్రచారాలు సాగిస్తూ బీసీలు లేనిదే తెలుగుదేశం లేదని, జైహో బీసీ అని చేస్తున్న ప్రచారాలు, సదస్సులు కేవలం ఓట్లు రాబట్టుకునేందుకేనా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. ప్రస్తుతం ఉన్న 7 స్థానాల్లో దాదాపు అగ్రవర్ణాల అభ్యర్థులే పోటీదారులుగా ఉండడం, వారికి టికెట్లు వచ్చే అవకాశాలున్నాయని వస్తున్న నేపథ్యంలో బీసీలకు ఎక్కడా ఆ పార్టీ పరంగా అవకాశం లేదనేది స్పష్టమైంది. ప్రధాన ప్రత్యర్థి వైసీపీ నెల్లూరు టౌన్ మైనార్టీలకు, కందుకూరు బీసీలకు కేటాయిస్తూ సంకేతాలు ఇవ్వడంతో పార్లమెంటు పరిధిలో తెలుగుదేశం పార్టీ బీసీ ఓట్ల సమీకరణలో పూర్తిగా వెనుకబడిపోయే పరిస్థితి నెలకొంది. పార్లమెంటు పరిధిలో అత్యధిక సంఖ్యలో ఉన్న బీసీల మొగ్గు తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం అన్నది కూడా సందేహమైంది. మరోపక్క ఆ పార్టీకి చెందిన బీసీ నేతలు అనిల్ కుమార్, బీదా మస్తాన్రావు లాంటి వారు భారీగా ప్రచారాల వేదికల మీద బీసీ ఓటు బ్యాంక్ కోసం తెలుగుదేశం పార్టీ మీద ఆరోపణ చేసే ప్రమాదం కూడా నెలకొంది. కందుకూరు అభ్యర్థిగా రంగంలోకి దిగి వంకి పెంచలయ్య కుమార్తెకు మద్దతుగా జిల్లాలో బీసీల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. పెంచలయ్య బీసీ కేటగిరీలో గత 3 దశాబ్దాలుగా బీసీ ప్రముఖులుగా చలామణిలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా కూడా గతంలో మాదిరిగా ప్రయోగం చేసే సాహసం చేయలేకపోతోంది. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం బీసీ మైనార్టీ వర్గాలను పార్లమెంటు పరిధిలో ఎలా అనేది కూడా అంతులేని ప్రశ్నగా మిగిలిపోయింది. మైనార్టీ విషయంలో అటు ఇటుగా ఉన్నా ఇబ్బంది లేదు. ప్రధానంగా బీసీలతోనే భారీ ప్రమాదం. బీసీలకు తెలుగుదేశం కేటాయించే అవకాశం ఉన్న నియోజకవర్గాలు 2-3 మాత్రమే ఉన్నాయి. బీసీలకు కేటాయించాలని భావిస్తే కావలి, కందుకూరు, ఉదయగిరి మాత్రమే కనిపిస్తోంది. ఇక్కడ కూడా అగ్రవర్ణాల అభ్యర్థులే ముందు వరుసలో ఉండడంతో వారిని మార్చే సాహసం తీసుకుంటుందా అన్నది కూడా సందేహమైంది. ఇప్పటికే కావలి బీసీ కార్డు మీద పసుపులేటి సుధాకర్ విస్తృతంగా ప్రచారం సాగిస్తున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీ అవకాశం ఇస్తుందని చివరి వరకు భావించి ఇటీవల చంద్రబాబు నెల్లూరు పర్యటనలో కూడా ఆయన జోష్గా అనుచరులతో పాల్గొన్నారు. ఉదయగిరిలో చంచల్ బాబు యాదవ్ ఎప్పటి నుంచో తనకు ఉదయగిరి అసెంబ్లీ కానీ నెల్లూరు పార్లమెంటు కానీ ఇవ్వమని వేడుకుంటున్నారు. కందుకూరు పరంగా అయితే అభ్యర్థులు ఎవరూ లేకపోయినా అయితే అక్కడ కూడా బీసీ కార్డు పనిచేసే అవకాశం ఉందని సమాచారం. ఈ పరిస్థితుల్లో అధికార వైసీపీని తెలుగుదేశం బీసీల తెలుగుదేశంగా చెప్పుకునే పార్టీ ఎలా పావులు కదుపుతోందన్నది ఆసక్తి నెలకొంది.